Hello hi friends, welcome to our channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే చూపించడానికి వచ్చేసాను. ఈ అపార్ట్మెంట్ వచ్చి మన గుంటూరు విజయవాడ హైవేకి మంగళగిరి విజయవాడ మధ్యలో కొలనుకొండ దగ్గర ఉంటుందన్నమాట. హైవేకి జస్ట్ ఏడు వందల మీటర్లు అవుతుంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ మనం చూస్తున్నది వచ్చేసి ఒకటి వెస్ట్ ఫేసింగ్ అనమాట. థర్టీన్ థర్టీ నైన్ ఎస్ఎఫ్టీతో టూ బిహెచ్కే అనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడి నుంచి మనకు విజయవాడ వచ్చేసి జస్ట్ పదకొండు కిలోమీటర్లు అవుతుంది మెయిన్ సెంటర్కి. అలానే పదకొండు కిలోమీటర్లు మంగళగిరికి వెళ్ళిపోవచ్చు, పదిహేడు కిలోమీటర్లు అయితే మనం అమరావతికి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మన ఎయిర్పోర్ట్కి కూడా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అవుతుంది, జస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇది మొత్తం కూడా రెండు ఫ్లాట్స్ అయితే మనకు సేల్కి అయితే వచ్చేసాయి. ఫస్ట్ అయితే మీకు ఒక ఫ్లాట్ చూపిస్తున్నాను, టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది మొత్తం కూడా డబల్ బెడ్ డబల్ బెడ్రూమ్స్ అనమాట. ఇది కిచెన్ అనమాట. సో ఇక్కడ బాల్కనీ కూడా ఇచ్చారు. చుట్టుపక్కల చూడొచ్చు మీరు, మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్లు దగ్గర దగ్గర మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. మీకు చుట్టూ బిల్డింగ్లు కూడా మంచిగా కనబడుతున్నాయి. మంచి హై రైజ్ అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్లు అయితే అవుతున్నాయి. సో ఇది మొత్తం కూడా టూ బిహెచ్కే హౌస్. ఇక్కడ చూడొచ్చు మనకు బాల్కనీలో కూడా ఫ్రెంచ్ డోర్స్ టైప్ కూడా ఇచ్చారనమాట ఇది. సో మొత్తంగా చూసుకుంటే ఇది ఒకటి మంచి అపార్ట్మెంట్, మంచి ప్లాట్ అయితే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చేసింది. సో తర్వాత మనకు వచ్చేసి మీకు చూడొచ్చు పక్కన కూడా ఎలా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయో. సో ఇప్పుడు మీకు వచ్చేసి ఇంకొక ఫ్లాట్ కూడా చూపిస్తాను. అది వచ్చేసి మనకు కొంచెం west north west corner flat అవుతుంది అనమాట. ఇప్పుడు చూపించే ఫ్లాటు ఈ నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ అయితే మనకు త్రీ బిహెచ్కే అనమాట. త్రీ బిహెచ్కే ఇది. సో అది మనకు ఎలా ఉంటుందంటే దగ్గర దగ్గర మనకు వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ సిక్స్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. సో మనం ఇప్పుడు ఆ ఫ్లాట్ కూడా చూస్తాము, మీకు చూపిస్తాను క్లియర్గా. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇది త్రీ బిహెచ్కే ఉంటుంది, ఇది కార్నర్ ఫ్లాట్ అవుతుంది. సో ఇదంతా కూడా మీరు చుట్టుపక్కల కూడా అబ్జర్వ్ చేయొచ్చు. రెండు ఫ్లాట్లను కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మంచి ఏరియాలో మంచి లొకేషన్లో మీకు పీస్ఫుల్గా ఇన్వెస్ట్మెంట్కి కానీ లేదంటే ఉండడానికి కూడా ఉండడానికి కానీ రెడీ టు మూవ్ అపార్ట్మెంట్స్ అనమాట ఇవి. సో ఫ్రెండ్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వెంటనే కాల్ చేయండి. సో మీకైతే మంచి ఫ్లాట్స్ అయితే చూపిస్తున్నాం. సో మీకు ఇక్కడ నుంచి మనకు మంచి మంచి హైలైట్స్ లొకేషన్లు అయితే ఉన్నాయండి. నియర్ జైబేరి అపార్ట్మెంట్స్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కూడా ఉంది, హాస్పిటల్. ఈ పక్కనే డీజీపీ ఆఫీస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు ఎయిర్పోర్ట్ కూడా చాలా అందుబాటులో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కైనా ఉండడానికైనా మంచి మంచి ఇదవుతుంది. సో ఇటు మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు. ఎలివేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, మంచి వెంటిలేషన్ ఉంది. చుట్టుపక్కల కూడా మీరు అబ్జర్వ్ చేయండి మంచి లొకాలిటీలో.
ఈ మీరు మంచిగా పీస్ఫుల్గా ఉండడానికి వాడికి కూడా మంచిగా అందుబాటులో ఉంది కాబట్టి ఆ, మీరైతే ఇన్వెస్ట్మెంట్ దగ్గరలో ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఇప్పుడైతే క్యాపిటల్ రీజియన్ అవుతుంది కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. సో మంచి టూ ఫ్లాట్స్ అన్నమాట.